గిట్టని వాళ్ళు నేను గూండానని, ఎన్నో మర్డర్స్తో సంబంధం ఉందని కేసులు పెట్టారు. ఒక్క కేసు కూడా ప్రూవ్ కాలేదని మీకు తెలుసు. మీది మాలాగే సాంప్రదాయమైన కుటుంబం సార్. మీ అమ్మాయి అంటే ఇష్టపడ్డాను. ఏమంటారు?
I'm sorry, మా మైథిలికి ఇప్పుడప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు.
నా మనసులో ఉన్నది చెప్పాను. వస్తా.
లాయర్ గారు బయటికి రావాలి, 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 లాయర్ గారు బయటికి రావాలి.
ఆపండి. ఏమిటి కొంపల మీద పడి డప్పులు వాయిస్తున్నారు?
ఈ సిటీ రౌడీ లేడు, పాండుగాడికి నేను బాగా నచ్చానంట. నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఈ విషయం ఊరంతా డప్పు కొట్టి చెబుదామని.
ఎందుకు అనవసరంగా శ్రమ? 10,000 పారేస్తే టీవీలో చెప్తారుగా.
సిగ్గులేదు, నువ్వు చేసుకోవాల్సిన పిల్లని ఎవడో గన్నయ్య గారు చేసుకుంటానంటే సన్నాయి ఉత్తావా?
చూడు, నన్ను చేసుకున్నావు అనుకో, ఎవడన్నా నీకు కన్ను కొడితే వాడి మీద కేసు పెట్టి కోర్టుకి ఇడ్చి గొంతు నొప్పి పుట్టే వరకు వాదించి శిక్ష వేయించాలి. అదే ఆ రౌడీగాడు అనుకో, అసలు కన్ను కొట్టిన శాంతినే లేపేస్తాడు. నా మాట విని వాడితో సెటిల్ అయిపో.
అయ్యయ్యో, ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుందమ్మా, వేసుకోమ్మా, ఇవ్వరా?
ఏం పర్వాలేదు, మీ మనవడు నన్నే పెళ్లి చేసుకుంటారని డిక్లేర్ చేయాలి.
లేకపోతే
ఇప్పుడు ఒకటి విసిరాను కదా, అలాగే ఒక్కొక్క గుడ్డ తీసి విసిరి పారేస్తాను.
అయ్యో, తొందరగా ఒప్పేసుకోరా.
అన్ని అబద్ధాలక్క.
విసిరండి.
రే తమ్ముడు, ఇదేదో సామూహిక అవస్థ నిరసనలా ఉందే.
అంతవరకేనక్క, ఆ పైన తీయమని చూద్దాం.
सोचो कि हम पानी के उस बुलबुले को तोड़ नहीं सकते जिसके भीतर तुम अपने आप को सुरक्षित समझ रहे हो।
ఏమ్రా సీన్ నచ్చలే?
हे भारती, या तो पराजय स्वीकार करो या फिर सरोवर से निकलकर युद्ध।
నువ్వు ఆ పాండుగాడి చెల్లెలు పెళ్లికెళ్ళడం నాకు నచ్చలేదు. వాడు మనోణ్ణి చంపిన నాగరాజును చేరదీశాడు.
हे दुर्योधन,
బ్లడ్తో సమాధానం చెప్పాల్సింది పోయి బహుమతులు తీసుకెళ్తున్నావు.
గా పాండుగాని క్యారెక్టర్ మనము లైక్ చేయలే తమ్మి. ఓ 4 రోజులు సబర్ చేయి, ఆ నాగరాజు గారిని కబ్రస్థాన్ పంపుదాం.
My friend Durga Prasad.
నమస్తే.
Lawyer Kamakshi, Sobhanadri.
నమస్తే.
My sister, my brother in law.
Sir, minister వస్తున్నారు.
Very good. రే దండలు దండ్రా.
పెళ్లి ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశావు, సంతోషం. పెళ్లి కొడుకు కూడా బాగున్నాడు. కూకో అమ్మా, పర్లేదు కూకో. పెళ్ళయిందా?
మా ఇద్దరిని కలిపింది ఆమెనండి.
సంతోషం. ఈ శుభకార్యంతో పాటు ఇంకో శుభకార్యం కూడా నా చేతుల మీదుగా చేసేసి హైదరాబాద్ రైలు ఎక్కుతానాయా? ఏది మీ ఇద్దరు చేతులు ఇలా ఇవ్వండి.
టైగర్ దుర్గా, డెబ్బులి పాండు.
మీరిద్దరూ సెంట్రల్ స్టేట్ లా కొట్టుకుంటే మట్టుకు మిమ్మల్ని సోడా బండోడు కూడా లెక్క చేయడయా? కూకో. మీరిద్దరూ ఇలాగే కలిసి సెకండ్ ఇచ్చుకుంటూ నాకు లెఫ్ట్ రైట్ లాగా ఉండండి. మీకు లాభం, నాకు పేరు.
ఒట్టి చేతులు కలిపితే ఫైదా అయింది సార్.
అబ్బా, మీ ఇద్దరిని లోపలికి పిలిచింది అందుకేనయ్యా. వచ్చే ఎలక్షన్లో నువ్వు మేయర్గా నిలబడతావు.
గట్లనే గాని ఈ మధ్య పోలీసు వాళ్ళు జులుం ఎక్కువైంది సార్. ఆ కొడుకులను ఒక కంట కనిపెట్టాలి.
ముందు ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేయించండి సార్.
చిచే, ఈ పోలీసోడి ఉద్యోగం చేయడం కంటే పాకివాడి ఉద్యోగం చేసుకోవడం బెటర్. నేరస్తుల్ని ఊడ్చేయలేకపోయినా చెత్తా చెదారమైన ఊడవచ్చు.
ఆవేశపడకు బావా.
ఒక రౌడీ మేయర్ అంట, ఇంకో రౌడీ ఎంపీ. 24 గంటల్లో వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టినందుకు సంజాయిషి ఇచ్చుకోకపోతే ఉద్యోగం తీసేస్తారట. అంతకంటే ముందు నేనే వదిలేస్తే పోలా?
వాళ్ళు భవిష్యత్తులో అయ్యేది నాయకులు కాదు బావా, ఖైదీలు. నేనంత తేలిగ్గా జడ్జి గారి దగ్గర ప్రమాణం చేయలేదు.
కేసు కొట్టేసిన తర్వాత ఇంకేం ప్రూవ్ చేస్తావు తమ్ముడు?
తన తమ్ముణ్ణి పాండు చంపాడని దుర్గా కేసు పెట్టాడు. తన మనిషి నాగరాజుని దుర్గా పొడిచాడని పాండు కేసు పెట్టాడు. ఇద్దరు అబద్ధాలు చెప్పి తప్పించుకున్న నాగరాజుని పొడవడం అబద్ధం కాదుగా. అతను గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం అబద్ధం కాదుగా. ఇప్పుడు నాగరాజును పట్టుకుని కొత్త కేసు పెట్టి ముందు దుర్గాప్రసాద్ని అరెస్ట్ చేయించి కలిసిన చేతులు వెళ్ళగొడతాను.
కేసు పూర్తయిన దగ్గర నుంచి నాగరాజు కాలేజీకి రావడం లేదు. ఒకవేళ ఇద్దరు కలిసి చంపేశారేమో.
Excuse me.